భక్తి భారతి ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమ గారు ఉన్నారు. makar sankranti నాడు మనం అందరం కూడా ఎలా అయితే దేవుడికి పూజ చేస్తామో అలాగే పితృతర్పణాలు కూడా ఇస్తూ ఉంటాం కదండి. మరి అసలు పితృతర్పణాలు పండుగ రోజు ఎందుకు, దానికి ఏమన్నా పరమార్థం ఉందా? అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మనం మామూలుగా పితృదేవతలు అని అంటూ ఉంటాం. అసలు నిజంగా పునర్జన్మ ఉన్నప్పుడు పితృదేవతలు అని ఎందుకంటాము?
పునర్జన్మ ఉంది అంటే మనిషి మరణించగానే కారణ శరీరాన్ని ధరిస్తాడు.
ఉమ్.
శరీరం ఇక్కడ మనం దహనం చేసేస్తాం, ఏదో ఎవరి సాంప్రదాయంలో వాళ్ళు.
అవును.
కానీ కారణ శరీరం అనేది ఒకదాన్ని తీసుకొని ఆ జీవి ప్రయాణిస్తాడు. ఆత్మ వెళ్ళిపోతుంది, ఆత్మకు సంబంధం లేదు, ఆత్మ దేని అంటుకోదు.
ఉమ్.
ఆ ఒక్క జీవి అనేవాడు ఉంటాడు కదా, కర్మలు అనుభవించాలి. మంచి కర్మ చేస్తే మంచి, చెడు కర్మ చేస్తే నరకంలోకి వెళ్ళి అనుభవించాలి. ఈ చేసినప్పుడు వాళ్ళకు ఒక లోకం అనేది ఉంటుంది, పితృలోకం అనేది ఉంటుంది పితృదేవతలకి.
ఉమ్.
ఇప్పుడు మనము దేవతల్ని ఆరాధించిన ఆరాధించకపోయినా పితృదేవతల్ని స్మరించుకోవాలి అంటారు.
అవును.
ఇప్పుడు మనం ఎన్ని పూజలు చేయని, ఎన్ని ఆలయాలు చేయని, పెద్దలకి అదే ఎవరి సాంప్రదాయంలో వాళ్ళు సాంబ్రాణి వేసుకోవటమా, బట్టలు పెట్టుకోవడమా, తద్దినాలు పెట్టడమా, తర్పణాలు వదలటమా చేయాలి ఖచ్చితంగా.
ఉమ్.
చేయకపోతే మాత్రం ఆ ఇల్లు దరిద్రానికి లోనవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇవన్నీ చూసి స్వయంగా చూసి చెప్పేవే, ఏ అనుభవం లేకుండా చెప్పేది కాదన్నమాట.
ఉమ్.
అయితే ఈ makar sankranti రోజే ఎందుకు తర్పణాలు వదులుతారు? దక్షిణాయన కాలం మొత్తము కూడా పితృదేవతలకి దేవతలకి రాత్రి కాలం. మనం చూస్తే మహావిష్ణువు కూడా యోగ నిద్రలోకి వెళ్తాడు, అవునా?
అవును.
మళ్ళీ మేల్కొంటాడు ఉత్తరాయణం పుణ్యకాలం వచ్చే వరకు. వైకుంఠ ద్వారాలు కూడా తెరవబడతాయి, వైకుంఠ ఏకాదశి రోజు.
తెరవబడతాయి.
అయితే ఈ వీళ్ళు వెళ్ళే రోజు ఇప్పుడు makar sankranti రోజు ఆయనం జరుగుతుంది. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనం ప్రవేశిస్తాం. అంటే వాళ్ళకు పగటి కాలం.
ఉమ్.
పగటి కాలం అంటే వాళ్ళ లోకాలకు వెళ్ళిపోతారు.
ఉమ్.
వాళ్ళ లోకాలకు వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళకి తర్పణాలు వదిలితే వాళ్ళు సంతోషిస్తారు, ఆశీర్వదిస్తారు.
ఆశీర్వదిస్తారు,
అప్పుడు కుటుంబం చాలా ఆనందంగా ఉంటుంది. అంటే కృతజ్ఞత, ఈ జన్మనిచ్చారు, ఇంత జ్ఞానాన్ని ఇచ్చారు, ఇన్ని ఆస్తుపాస్తులు ఏదన్నా కానీ ఓ తులం బంగారు ఇచ్చిన వాళ్ళు ఇచ్చింది కదా, ఇచ్చారు కాబట్టి కృతజ్ఞతగా వాళ్ళకి ఈరోజు తర్పణాలు వదలటం, దాన ధర్మాలు వాళ్ళ పేరు మీద ఈ రోజున ఇస్తే నిజంగా వాళ్ళకి పుణ్యలోకాలు సంతరించుకుంటాయి.
అవును. ఉమ్. ఉమ్.
దాన ధర్మాలకు వచ్చేవరకు ఈరోజు గుమ్మడికాయను ఎక్కువగా దానం ఇస్తారు, కూష్మాండం.
ఆ కూష్మాండం.
ఎందుకంటే మనకి ఋతువులో వచ్చేది ఇప్పుడు చిక్కుడు గుమ్మడికాయ ఎక్కువగా విరివిగా వస్తాయి.
ఉమ్.
అందులో గుమ్మడికాయను దానం ఇస్తే ఆరోగ్య ప్రాప్తి, అలాగే భూదానం చేసిన ఫలితం కూడా వస్తుంది. భూమిని పోలి ఉంటుంది గుమ్మడికాయ, భూదానం చేసిన ఫలితం వస్తుంది. అలాగే ఎన్నో ఆరోగ్య పోషక విలువలు ఉన్నది గుమ్మడి.
అవును.
చాలా చాలా అసలు మనకి జ్ఞాపక శక్తి కానీ మేధాశక్తి కానీ కావాలంటే గుమ్మడి గింజలు రోజు కొన్ని తినాలి అని చెప్పేవాళ్ళు మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు.
గుమ్మడికాయ రసం కూడా రోజు తాగాలి అంటారు.
అది బూడిద గుమ్మడికాయ జ్యూస్.
అవును.
ఇదేమో మనము తీపి పదార్థం చేసుకుంటాము, కూరల్లో వాడతాం.
ఆ! కరెక్ట్.
ఈ గుమ్మడికాయని ఈ రోజు దానం. ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంది మనకిప్పుడు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అన్నీ వస్తున్నాయిలే కానీ ఒకప్పుడు కాలం అయితే ఈ సీజన్లో మాత్రమే వచ్చేది. ఖచ్చితంగా వండుకొని తినాలి అంటారు ఈ పండగప్పుడు.
రైట్.
ఎందుకంటే మనకి కొంచెం శక్తి హీనించి ఉంటుంది, వాతావరణంలో చలి ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ సంక్రాంతికి నువ్వులు స్వీక స్వీకరించాలి.
హ్మ్.
నువ్వులు ఉండ కనీసం ఒక్కటన్నా తినాలి అంటారు.
అవును.
దానంగా ఇవ్వాలి. నువ్వులు కూడా దానం ఇవ్వచ్చు. ఎవరికి దానం ఇవ్వాలి ఇవన్నీ? మళ్ళా కదా సందేహం వస్తుంది మనకి.
అవును.
పేదవాడు ఎవరైతే కొనుక్కోలేరు నువ్వుల్ని కానీ గుమ్మడికాయని కానీ, ఎందుకంటే గుమ్మడికాయ ఇప్పుడు మూడు వందలు నాలుగు వందలు కూడా మనకి రేట్లు కనిపిస్తాయి.
హ్మ్. చాలా కాస్ట్‌లీ.
అదే ఎవరో పేదవాళ్ళకి దానంగా ఇవ్వాలి.
హ్మ్.
నువ్వులు నువ్వులు అంటే అలా అచ్చం నువ్వులు కాకుండా దాంతో ఉండలు చేసి, లేదా అదే బెల్లం పాకం పట్టి చేస్తారు కదా అలా చేసు, నువ్వుల పిండి చేసు, లేకపోతే అరిసెలు ఒత్తుతాంగా మనం, నువ్వులు ఒత్తుతాం వాటికి అరిసెలకి.
హ్మ్. అవును.
అలా అరిసెలుగా అరిసెల రూపంలో ఇవ్వటము, నువ్వుల్ని దానంగా ఇవ్వటం, ఇవన్నీ దానాలు ఇవ్వటం వల్ల పితృదేవతలు అనుకుంటారు, అబ్బా మా వారసులు దాన ధర్మాలు చేస్తున్నారు, వాళ్ళు ఆనందపడతారు. మనం చేసే పుణ్యము మూడు తరాల వరకు వెళ్తూ ఉంది, మా పుణ్యం వెళ్తుంది.
హ్మ్.
మన వెనక ఇప్పుడు మా అమ్మగారు చనిపోయారు, మా నాన్నమ్మగారు, వాళ్ళ అత్తగారు, ఈ ముగ్గురు కూడా వాళ్ళ వాళ్ళ ఆ పితృలోకాల్లో ఉన్న వాళ్ళ ముగ్గురు కూడా ఆనందపడిపోతారు.
హ్మ్.
అలా మూడు తరాల వరకు కూడా తృప్తి చెందే పండగ ఇది. దానం ఇవ్వటం వల్ల, తర్పణాలు వదలటం వల్ల ఈరోజు అన్నదానాలు చేసే వాళ్ళు ఉంటారు. మనము ఉత్తరాయణం పుణ్యకాలం అంటాం, అవునా? దక్షిణాయనం మొత్తం మనకు పండగలే కనిపిస్తాయి.
హ్మ్.
చాతుర్మాస దీక్ష ఉంటుంది, ఉపవాసాలు చేస్తాం. ఎందుకంటే అంటే ఇవి ఎక్కడ నాకైతే ఏం కనిపించలేదు. నాకు అనిపించింది ఏంటిది అంటే ఉత్తరాయణ పుణ్యకాలం మొత్తం వేడిగా అనిపిస్తుంది వాతావరణం, ఉపవాసాలు చేయలేము మనం, దాహంగా ఎక్కువగా ఉంటుంది, ఆకలి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. అవును. నీరసం వస్తుంది చేసిన.
సో ఎందుకు అంటే మన జీర్ణ ప్రక్రియకి సూర్యుడి యొక్క కిరణాలకు సంబంధం ఉంది.
హ్మ్.
ఆయన చురుగ్గా ప్రసరింపచేస్తే మన జీర్ణ ప్రక్రియ బాగా పనిచేస్తుంది, అందుకు బాగా ఆకలి అవుతుంది. అందుకే మనకి పండగలు ఉండవు, ఉపవాసాలు చేసే పండగలు ఉండవు.
<chuckles> కరెక్ట్ అమ్మా.
దక్షిణాయన మొత్తం ఏంటిది, ఆషాఢ మాసం నుంచి మనకి వాతావరణం వర్షాలు, చలికాలం ఇవి ఉంటాయి కదా, ఆకలేదు. ఎందుకు? సూర్యుడి కిరణాలు చురుగ్గా ఉండవు మనకి.
హ్మ్.
కాబట్టి పండగలు ఎక్కువ, ఉపవాసాలు ఎక్కువ, స్నానాలు ఎక్కువ, కార్తీక స్నానాలని ఇవన్నీ, ధనుర్మాస స్నానాలు, పూజలు ఇవన్నీ కూడా ఉత్తర దక్షిణాయన పుణ్యకాలంలో పెట్టారు. దక్షిణాయనంలో చేసుకున్న పుణ్యం మొత్తము కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో దాన్ని అనుభవిస్తాం.
హ్మ్.
అందుకే దానికి ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయనం అంటారు అంతే. ఉత్తరాయణ పుణ్యకాలం ఎందుకంటే ఆ పుణ్యాన్ని మనం అనుభవించే కాలం కాబట్టి, ఆ పుణ్యకాలం, పుణ్యం అంతా అనుభవించే కాలం కాబట్టి మనం ఈ రోజున ఈ అంటే దేవతలకు కూడా మంచి రోజేగా, అందుకే పండగ sankranti పండగ అన్నమాట. మనం గమనిస్తే సూర్యుడు మనం ఈ ఈ రోజున రేపు ఉదయిస్తాడు. మన ఇంటి మీద ఏ దిశగా ఎంతవరకు ఉదయిస్తున్నాడు, మనం ఒక చాక్ పీస్తే ఇక్కడి వరకు పడింది అనేది గీసుకొని sankranti అయిన మరుసటి రోజు చూడండి, కొంచెం ఆయన జరిగి ఉంటాడు పక్కకి.
ఓకే.
గమనించాలి, ప్రకృతిని గమనించమనేది అందుకే.
ఆ!
ఎందుకు ఇక్కడ నుంచి ఇక్కడ మారింది, ఆయన దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలాడు మరలుతాడు కదా.
ఉత్తరాయణకి మారారు. ఆ!
కాబట్టి ఆయన మనకి ఎండ కొంచెం అటు జరగటము ఇటు రావటము జరుగుద్ది, మన ఇంటి దిశ ఉన్నది దాన్ని బట్టి.
హ్మ్.
దాన్ని మనం గమనించాలి. ఇవన్నీ కూడా మనం తయారు చెయ్యలేము. ప్రకృతి పరంగా భగవంతుడి అనుగ్రహంతో జరిగేది. మనకి ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడు.
అవును.
కాబట్టే ఈ రోజున మనం పెద్దలకి తర్పణాలు వదలటం, పెద్దల్ని స్మరించుకోవటం, దాన ధర్మాలు చేయటం, అలాగే makar sankranti రోజే కైట్స్ ఎగరేస్తారు.
అవును. గాలిపటాలు.
ఎందుకు మనకి ఈ రోజు వరకు కూడా గాలి విపరీతంగా వీస్తుంది, కానీ ఆ రోజు కొంచెం మందంగా వీస్తుంది, ఎక్కువగా ఉండదు. కైట్స్కి అదే కావాలి, విపరీతంగా వీస్తే వెళ్ళిపోతాయి కైట్స్, కానీ ఆ రోజు వేరే ఉంటుంది.
అవును.
అందుకే ప్రకృతి పట్ల ఆసక్తి చూపించండి, గమనిస్తూ ఉండండి ప్రకృతిలో మార్పులని, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది. ఒక వృక్షం ఉంది, ఆ వృక్షంతో మనం మాట్లాడితే అది స్పందిస్తుంది.
హ్మ్.
గమనించండి. ఏదైనా బాధేసింది వెళ్ళి ఆ వృక్షాన్ని కౌగిలించుకోండి, అది తీసుకుంటది, మనకు సమాధానం ఇస్తుంది అది.
ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇప్పుడు మనం ఒక పువ్వులు చెట్లనే వేసామనుకో, అది రావట్లేదు, దాని దగ్గర కూర్చొని ఎందుకు రావట్లేదు, నువ్వు వస్తే నేను భగవంతుడికి పెడతా, ఇలా మంచిగా మనం మాట్లాడుకుంటున్నట్టుగా దాంతో మాట్లాడితే ఖచ్చితంగా పుష్పిస్తుంది. ఎన్ని అద్భుతాలు మన ఆధ్యాత్మికతలో ఉన్నాయి.
అవును.
ఇవన్నీ తీసుకొని ఇతర దేశస్తులు ఆచరిస్తుంటే మనం వదిలేస్తూ ఉన్నాం అది. కాబట్టి పితృదేవతల్ని స్మరించుకోవటం మన సనాతన ధర్మంలో ఉంది, ఆచరించాలి. ఎందుకంటే ఒకవేళ తిథి తెలియదు మే
ఆ! ఇవన్నీ తెలియని వాళ్ళు చాలా మందుంటారమ్మ.
ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో ఉంటారు, తల్లి తండ్రి ఏ రోజు చనిపోయి ఉంటారు, వాళ్ళకి డేట్ తెలుసు కానీ తిథి తెలియదు.
తిథి తెలీదు.
అలాంటి వాళ్ళంతా sankranti రోజు, మహాలయ అమావాస్య రోజు తర్పణాలు వదిలి వాళ్ళ చిత్రపటం ఒక టేబుల్ వేసి పెట్టి శుభ్రంగా తుడిచి పూలమాలను వేసి బట్టలు, వాళ్ళకి ఇష్టమైన పిండి వంటకాలని చేసి, వంటలు కూడా అక్కడ పెట్టి కొబ్బరికాయను కొట్టి సాంబ్రాణి వేసి, తిథిని మర్చిపోయాం, మీరు మా దీన్ని స్వీకరించండి.
హ్మ్. హ్మ్.
తర్పణాలు అందరికీ వదిలే సాంప్రదాయం ఉండదు, కొన్ని వర్ణాలకి ఉండదు, ఒక రెండు మూడు వర్ణాలకే tarpanam వదిలేది ఉంటుంది.
అవును.
వాళ్ళు ఈ sankranti రోజు కానీ మహాలయ అమావాస్య రోజు కానీ ఈ విధంగా ఆచరించుకోవచ్చు, తిథి గుర్తు ఉండదు కాబట్టి.
హ్మ్. కరెక్ట్.
ఒకవేళ tarpanam వదిలిన వాళ్ళకు కూడా తిథి గుర్తుండదు. అలాంటి వాళ్ళు కూడా ఈ sankranti రోజున ఈ విధంగా తర్ తిల తర్పణాలు వదిలితే వాళ్ళకి చాలా చాలా మంచి జరుగుతుంది. వాళ్ళ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది
అవును. చాలా మంది పితృదేవతలకి దో పితృదేవతల ఆశీర్వాదం లేదు మీకు. అందుకే మీకిన్ని సమస్యలొస్తున్నాయని చాలా మంది చెప్తుంటారు.
అంటుంది.
చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా వాళ్ళొక స్టేజ్‌కి వెళ్ళలేరు.
అవును.
వాళ్ళందరూ కూడా ఈ ఆహ్, అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఏదో గ్రాండ్‌గా చేయాల్సిన అవసరం లేదు.
వినియోగించుకో అవసరం లేదు. ఇప్పుడు మేము అన్నన్ని చీరలు కొనలేము, వంద రూపాయలకి ఒక పంచ కండువా వస్తుంది, అవి పెట్టినా చాలు.
కరెక్ట్.
ఇప్పుడు మనకి వంద రూపాయలకు ఒక చీర కూడా వస్తుంది, అదే పెట్టి అదే దానంగా ఒక మహిళకి పిలిచి మీ స్థితిగతుల్ని పట్టే పితృదేవతలకి తెలియదా?
అవును. అవును.
అరే మా అనుగ్రహం లేకపోవటం వల్ల ఇలా అయ్యింది, వాడు పెట్టిందే చాలని తృప్తి పడతారు కదా.
హ్మ్. ఆ!
ఇప్పుడు మన తల్లిదండ్రులు మనం అభివృద్ధిలోకి వస్తేనో, మనం మంచి పని చేస్తేనో పది రూపాయలు కానీ తెచ్చిస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారు. లక్షలు కోట్లు ఇవ్వక్కర్లేదు తల్లిదండ్రులకి.
కరెక్ట్.
అది ఒక్కటి మనం దృష్టిలో పెట్టుకొని మన సనాతన ధర్మం ఏంటిది, మిగతా దేశాల్లో ఇటువంటి సాంప్రదాయం లేదు. పెద్దల్ని మర్చిపోవటం, కనీసం వాళ్ళ ఫోటోలు కూడా ఇళ్ళల్లో ఉండవు. మన సాంప్రదాయంలో వాళ్ళని గుర్తు తెచ్చుకోవాలి, వాళ్ళకి కృతజ్ఞత తెలపాలి అని చెప్పి చెప్తోంది. కాబట్టి ఎంత గొప్పదై ఉండాలి చనిపోయిన వాళ్ళని మర్చిపోవద్దని చెప్పే సాంప్రదాయం.
అవును.
కాబట్టి అలా మనం మన సాంప్రదాయాన్ని అనుసరించడమే సంక్రాంతి రోజు తర్పణాలు వదలటం.
ఉద్దేశం ముఖ్యం. మన మనస్సుతో ప్రేమగా ఆ తర్పణాలు అర్పించారు అంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా తీరిపోతుంది. అమ్మ ఇందులో ఉన్న సైన్స్ కూడా చెప్పారు. ధన్యవాదాలమ్మా.